హాయ్ అండి, ఈరోజు పాల తాలికలు చేస్తున్నానండి. ముందుగా మా రాత్రి నానబెట్టుకున్నానండి. రెండు గ్లాసుల బియ్యాన్ని బియ్యము నానబెట్టుకుని పొద్దున్నే శుభ్రంగా కడుక్కొని అవి గుడ్డ మీద వేసి ఆరబెట్టాను. క్లాత్ మీద వేసి ఆరబెట్టాను. ఆరబెట్టిన తర్వాత అవి బాగా ఆరిన తర్వాత మిక్సీ పడితే ఇలా పిండిలో జల్లించుకున్నానండి. ఇలా ముద్దలా ఉండాలి పిండి. ఇంకో ముద్ద చేస్తే ఇలా అవ్వాలి పిండి. ఇది ఒక పెద్ద బౌలేనండి. ఒక బౌల్ పిండి తీసుకున్నాను. దీంట్లో పావు కప్పు బెల్లం అండి, ఎంతో కాదు, చిన్న కప్పు పావు కప్పు వేసాను. దీంట్లోనే ఒక చిన్న కప్పుడు వాటరు. ఎక్కువ తడిపిండి కదండి, తడిపిండి వల్ల ఎక్కువ వాటర్ పట్టదు. చిన్న కప్పు వేసుకుంటే సరిపోతుంది అంత బౌల్ పిండికి. ఇలా మరగనిచ్చినాక వేసిన బెల్లం కరిగే వరకు మరగనివ్వాలి. ఇలా మరగనిచ్చి ఇలా బెల్లం అంతా కరిగినాక ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని పిండి కలిపేసుకోవాలి. కొద్దిగా బెల్లం వేస్తాం కదండి, తీయగా ఉంటుంది, బాగుంటుంది పిండి కూడా, సప్పగా ఉండదు చేసిన పిండి. ఇలా మొత్తం ఇలా కలుపుకుంటూ ఉండవ్వేదాకా దింపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని దింపుకొని ఒక ప్లేట్లో తీసేసుకుంటే ఇది మొత్తం కలిసేలాగా చల్లారినా కలుపుకోవడం. ఒక గిన్నె పెట్టుకుని దీంట్లో ఒక అరకప్పు వాటర్ వేసుకుని కప్పు బెల్లం వేసుకుని కాసుకోవాలి. పాకం చేసుకోవాలి. బెల్లం కరిగే వరకు మరిగించుకోవాలి వాటర్. అది ఇలా కలుపుకుంటూ ఇలా ముద్దలా కలిపేసుకోవాలి. ఇది ముద్దలా కలుపుకొని వాటర్ ఎక్కువ అవుతే పిండి ముద్దలాగా అయిపోతుంది, సెలవు సెలవులాగా వచ్చేస్తుంది. ఇలా గట్టిగా ఉండాలి పిండి. ఇలా ఇలా తాలికల్లా చేసుకుని ఇలా తాలికల్లా చేసుకుని బౌల్లో వేసుకుంటే ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇలా వాటర్ కట్టేసుకోవడమేనండి. కట్టేసుకుని పక్కన పెట్టుకుంటే ఈ పాకం గిన్నె పెట్టుకుని మళ్ళీని స్టవ్ వెలిగించుకుని ఒక అర లీటర్ పాలు పోసుకోవాలి. మళ్ళీ సగం వాటర్ పోసుకోవాలి. ఇలా మరుగుతున్న దాంట్లో అరకప్పు నానబెట్టుకున్న సగ్గుబియ్యం, ఇలా సగ్గుబియ్యం ఉడికిపోయినాక ఇప్పుడు చేసినవి వేసుకోవడం. అసలు ఒక ఐదు నిమిషాల దాకా గరిటె పెట్టకుండా మూత పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని అలా ఉంచుకుంటే బిగిస్తాయి. పిండి కొద్దిగా తీసుకున్నాను, ఇది కొద్దిగా వాటర్ పోసుకుని, ఎంతో కొద్ది కొద్దిగా వేసుకుని వాటర్ పోసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇది ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుంటే అవి ఉడుకుతున్నప్పుడు దాంట్లో పోయాలి. ఇది కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని దాంట్లో రెండు స్పూన్లు నెయ్యి పోసుకుని దీంట్లోనే ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని వేపుకోవాలి. ఇలా వేయించుకోవాలి, ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలి. ఇది ఉంటే జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకుంటే బాగుంటుంది. దీంట్లో కొబ్బరికాయ కొబ్బరికాయ వేస్తున్నాను దీంట్లో నేనండి. వేపుకుంటున్నవి కొద్దిగా కలర్ రావాలి. ఒక ఐదు నిమిషాలు అయినాక ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ అడుగంటకుండా చూసుకోవాలి. ఒక అర స్పూను లాలికల పొడి, కొద్దిగా లాలికల పొడి. ఇలా ఉడికిపోయినాక ఇవి ఇది ఉడికిపోయినాక అలాగా దీంట్లోనే ఇందాక కొద్దిగా పిండి తీసి కలిపి పెట్టుకున్న వాటరు పోసుకుంటే చిక్కగా ఉంటుంది. వాటర్ పోసుకోవాలండి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే దింపేసుకోవడమే. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి దింపేసుకోవడమే దింపేసుకోవడమేనండి. పక్కన పెట్టేసుకుంటే ఇలా పక్కన పెట్టుకుని తీసుకున్న పాకం, చేసుకున్న పాకం ఇది వడగట్టేసుకోవడమే. చల్లారిపోయినాక పాకం వడగట్టుకోవాలి. దింపేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీంట్లో ఇట్లా వేసుకోవడమే. అంతేనండి, పాల తాలికలు రెడీ.